నమస్కారం నేను డాక్టర్ ఎస్ఎస్వి రమణ రెండు వారాల క్రితము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు సూపర్ నెట్గా పదవి బాధ్యతలు తీసుకున్నాను ఈ రెండు వారాల నుంచి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే లోపల పార్కింగ్ చాలా అస్తవ్యస్తంగా ఉంది దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది ఇది ప్రజలకు తెలియజెప్పడం కోసం దీనివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రజల కోసం పెట్టింది ఇక్కడ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాము ఈ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్కి మాకు ఇబ్బందికరమైంది ఒకటి పార్కింగ్ మేము అబ్జర్వ్ చేసింది రెండు వారాల్లో కాబట్టి ప్రజల సౌకర్యం కోసం ఇక్కడ కొన్ని పార్కింగ్ నియ నియమ నిబంధనలు కఠినతరంగా అమలు చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాము అది ఏంటంటే పాసులు ఉన్నవాళ్లే లోపలికి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ లోపలికి అనుమతిస్తాము ఆటోలకి లోపల అనుమతి లేదు అయితే ఆటోల్లో నడవలేని పేషెంట్లు కానీ వికలాంగులు కానీ ఉంటే ఖచ్చితంగా అనుమతిస్తాము కానీ వాళ్ళు ఆ నిర్ణీత ప్రదేశానికి వెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలి లోపల పార్కింగ్ చేసి ఉంచకూడదు అలాగే టూ వీలర్ నిర్ణీత ప్రదేశాల్లో టూ వీలర్కి పార్కింగ్ జోన్స్ అని పెట్టాము ఒక్కో పార్కింగ్ జోన్కి నంబరింగ్ కూడా ఇచ్చాము అక్కడే వాళ్ళు పెట్టుకోవాలి అంటే ఉదాహరణకి హౌస్ అర్జెంట్స్ స్టూడెంట్స్ ఒక చోట టూ వీలర్ ఇక్కడ పెట్టుకుంటే పెయిట్ టూ వీలర్ పార్కింగ్ ఉంది అక్కడికి వెళ్ళి వాళ్ళు పెట్టుకోవచ్చు అయితే ఎక్కడ పడితే అక్కడ టూ వీలర్స్ పెట్టేసి అడ్డంగా కార్లు వెళ్ళటానికి కానీ అంబులెన్స్లు వెళ్ళటానికి కానీ మిగతా ఎమర్జెన్సీగా స్ట్రెక్చర్స్ కానీ ఎలక్ట్రానిక్ కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది అలా పెట్టే అలా పెడుతున్నారు కాబట్టి ఈ స్ట్రిక్ట్ పాలసీ తీసుకొచ్చాము అలాగే చాలామంది మిగతా పనులకు చుట్టుపక్కల వచ్చి హాస్పిటల్లో సేఫ్గా ఉంటే వెహికల్స్ అని ఇక్కడ పెట్టుకొని బయటకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు అట్లా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఆ వెహికల్స్ ఆటోలు కూడా అలాగే చేస్తున్నారు లోపల పెట్టేసి వెళ్ళిపోతున్నారు ఎందుకు పెడుతున్నారో తెలియదు లేకపోతే ఆటోలో కూర్చొని అక్కడే తింటాము అక్కడే వీడియోలు చేయడం తీసుకు వీడియోలు తీసుకోవటం చేస్తున్నారు ఇక్కడ మేమని అబ్జర్వ్ చేసిన తర్వాత ఒకటే అనుకున్నాము ఇలాంటివి మాకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ అవసరం లేని వాళ్ళని ఖచ్చితంగా లోపల ఉంటాం ఒక కఠినంగా నిర్ణయాలు తీసుకున్నాము లోపలికి వచ్చేది ఎవరంటే డాక్టర్స్ నర్సెస్ టెక్నీషియన్స్ వాళ్ళ బండ్లు ఖచ్చితంగా లోపలికి వస్తాయి అలాగే టూ వీలర్సు పాసులు ఉన్న పిల్ల పాసులు ఉన్న వాళ్ళకి అంటే పేషెంట్స్ ఇన్పేషెంట్గా ఉన్న వాళ్ళకి ఒక్కొక్క పేషెంట్కి రెండు పాసులు ఇస్తాం ఆ పాసులు ఉన్న వాళ్ళనే లోపలికి అలో చేస్తాం వాళ్ళు వాళ్ళ నిర్ణీత పార్కింగ్ ఏరియాలో పెట్టుకొని మళ్ళీ టైం ప్రకారం బయటికి వెళ్ళిపోవాలి అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం అవి చేయకూడదు ప్రతి వాళ్ళు టైం ప్రకారం బయటికి వెళ్తే వాళ్ళకి మళ్ళీ అక్కడ మనకి ప్లేస్ దొరుకుతుంది ఇక్కడ ఒక్కోసారి చిన్న పిల్లలు కూడా ఎత్తుకొని పోయే దొంగతనాలు జరిగినాయి ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ లోపల మనకి అవసరం లేని వాళ్ళు మనం ఐడెంటిఫై చేయని వాళ్ళు ఉన్నారు మనకి లోపల ఎవరు ఉండాలి లోపల పేషెంట్ తాలూకు వాళ్ళు ఉండాలి పేషెంట్స్ ఉండాలి మాకు అంతవరకే డాక్టర్స్ ఉండాలి టెక్నిక్ వీళ్ళే ఉండాలి మాకు అవసరం లేని వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి లోపల ఒక్కోసారి లోపలే ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే రోడ్డు మీద కానీ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది అటు పక్క సెంట్ జోస్ హాస్పిటల్ నుంచి ఆ ట్రాఫిక్ తప్పి తప్పించుకోవటానికి ఇటు రైల్వే స్టేషన్ గేటు వెళ్ళటానికి ఇటు నుంచి అక్కడ వెళ్ళడానికి టూ వీలర్స్ విపరీతంగా తిరుగుతున్నాయి వాళ్ళని కూడా మేము రానికుండా చేయటం కోసం ఇలాంటి స్ట్రిక్ట్ పాలసీలు తీసుకున్నాము దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ హాస్పిటల్లో డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ప్రజల రోగుల కోసమే పనిచేస్తాం ఇక్కడ ఆసుపత్రి ఆలయము రోగులే దేవుళ్ళు అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాం ఇక్కడ ఏ రిఫార్మ్ తీసుకొచ్చినా సరే ఇది మీ మంచి గురించేను ఇక్కడ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి ఇక్కడ సౌండ్ పొల్యూషన్ ఎక్కువ అవుతుంది ఇక్కడ కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ చేసి ఎయిర్ పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంది నడవలేని పేషెంట్లు బెడ్ల మీద ఉన్న వాళ్ళకి ఈ టూ వీలర్స్ ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి ఎక్కువ వెహికల్స్ ఉండటం వల్ల వాళ్ళకి సౌండ్ పొల్యూషనే కాకుండా ఈ ఎయిర్ పొల్యూషన్ కూడా వచ్చి వాళ్ళకి ఇంకా కొత్త జబ్బులు వస్తున్నాయి క్రాస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి లోపల ఎక్కువ మంది ఉండటం వల్ల డాక్టర్లు ప్రశాంతంగా పనిచేయలేకపోతున్నారు ప్రతి పేషెంట్ ఒకళ్ళు ఇద్దరికన్నా లేకపోతే మేము అనుమతించిన వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు రావచ్చు ఎప్పుడు మేము ప్రత్యేక కౌన్సిలింగ్ ఇవ్వాల్సి ఉంది పిలుస్తాం మేము మళ్ళీ వాళ్ళ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి ఆ పేషెంట్ దగ్గర ఐసీయూలు అయితే ఎవరు ఉండకూడదు వార్డులు అయితే ఒకళ్ళు ఉండొచ్చు ఒకవేళ క్యాజువాలిటీ దగ్గర వాళ్ళకి అవసరమే ఉండాలంటే ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు అది కూడా మేము పాసలు ఇచ్చి వీళ్ళు ఉండాలి అని చెప్పిన వాళ్ళే ఉండాలి ఇది ప్రజల సౌకర్యం కోసం ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడం కోసం తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయము దీన్ని ఎవరైనా వక్రీకరించి చెప్తే వాళ్ళని నమ్మొద్దు లోపల వెయి బయట పెడితే వెహికల్స్ పోతాయి ఇలాంటివి చెప్తున్నారు అలా నమ్మొద్దు వెహికల్స్ ఎక్కడ పెట్టుకున్నా పోవచ్చు లోపల పెట్టుకున్న డాక్టర్స్ వెహికల్స్ పోయిన రోజులు కూడా ఉన్నాయి దానికి వేరే మెకానిజం ఉంటుంది ఆ చిన్న మిషన్ చెప్పి ఇక్కడ లోపలే వెహికల్స్ పెట్టుకుంటాము అడ్డదిట్టడతామంటే కుదరదు ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది దీనివల్ల దీనివల్ల హాస్పిటల్ మేము పని చేసుకోలేకపోతున్నాము హాస్పిటల్లోకి అంబులెన్స్ రాలేకపోతున్నాయి ఇక్కడ ఈ క్రాస్ ఇన్ఫెక్షన్ వల్ల రోగుల రికవరీ చాలా టైం పడుతుంది ఈ ట్రాఫిక్ సమస్య బయటకన్నా ఎక్కువ లోపల ఉంది అసలు లోపల మేము పెట్టిన ఇంకో కాన్సెప్ట్ లోపల ఎవరైనా సరే వాళ్ళ నిర్ణీత పార్కింగ్ ఏరియాలో వెహికల్ పెట్టి లోపల నడిచే నడవాలి లోపల విపరీతంగా ఒక చోట నుంచి ఒకటి వెహికల్స్ నడపడం వల్ల ఒకసారి పేషెంట్లు కూడా వీళ్ళు వాళ్ళ గుడ్ వెళ్ళిపోతున్నారు మేము రెండు మూడు సార్లు ఇవి జరిగిన తర్వాత ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాము విజిటర్స్ పాస్ ఉన్న వాళ్ళే లోపలికి అలవా చేయడం జరుగుతుంది అనవసరంగా వచ్చే ఆటోస్ని లోపలికి రానివ్వము ఒకవేళ ఆటోలు వస్తే డ్రాప్ చేసి వెళ్ళాలి ఇలాంటివి వీటిలో తప్పేమైనా ఉందా మీరు ఒక్క నిమిషం ఆలోచించండి ఇది ఈ హాస్పిటల్ నెక్స్ట్ లెవెల్కి తీసుకోవడం కోసం తీసుకెళ్ళటం కోసము అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నాము వీటిల్లో ఏమైనా ఏమైనా రెక్టిఫై చేయాల్చుకోవాల్సి లేకపోతే దీన్ని ఒకవేళ అమలు చేసే క్రమంలో ఏమైనా ఉంటే దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ మార్పులు చేర్పులు మీకు చెప్తాము హాస్పిటల్ అన్ని సైన్ బోర్డ్స్ పెడతాం కొంచెం టైం ఇస్తే అన్ని సైన్ బోర్డ్స్ పెడతాం మీకే అర్థమవుతుంది ఆ సైన్ బోర్డ్స్ ప్రకారం ఫాలో అయితే ఎక్కడ కూడా ఎవరిని ఏం అడగాల్సిన అవసరం లేదు మే హెల్ప్ ఐ కౌంటర్ మే ఐ హెల్ప్ యూ కౌంటర్స్ పెడుతున్నాము వాళ్ళు చెప్తారు మీకు పార్కింగ్ గేట్ వెళ్ళాలి పేషెంట్ లెట్ వెళ్ళాలి అట్లా పాదచారులకు కూడా మే హెల్ప్ బై కౌంటర్ మే ఐ హెల్ప్ యూ కౌంటర్స్ పెడుతున్నాము వాళ్ళు చెప్తారు మీకు పార్కింగ్ గేట్ వెళ్ళాలి పేషెంట్ ఇట్లా వెళ్ళాలి అట్లా ఈ పాదచారులను కూడా ఒక ఒక లైన్ పెట్టాము దాంట్లోంచి వెళితే మీకు యాక్సిడెంట్ లోపల యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనపడుతున్నాయి ఇక్కడ పాదచారులు అందరూ ఒకసారి ఒకసారి వైపుకి నడిస్తే వెహికల్స్ వాళ్ళకి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చే అవకాశం లేదు అవుట్ పేషెంట్స్ అందరూ అవుట్ పేషెంట్స్ వైపే వెళ్ళాలి ఇన్ పేషెంట్స్ అందరూ ఇన్ పేషెంట్స్ వైపే రావాలి క్యాజువాలిటీ వాళ్ళు అటువైపు రావాలి మనం ఓవర్ బ్రిడ్జెస్ సెంట్ జోస్ ఎదుర్క రావాలి ఎమర్జెన్సీ వాళ్ళు ఇట్లా మూడు రకాలుగా విభజించాము సో ఇలా చేస్తే లోపల ట్రాఫిక్ తగ్గుతుంది లోపల యాక్సిడెంట్స్ అయ్యే అవకాశము ఉండదు లోపల ట్రాఫిక్ జామ్ అయిపోయి అంబులెన్స్ లాగా అయిపోయి ప్రమాదకర పరిస్థితుల్లోకి పేషెంట్లు ఎట్టపడరు సో ఇలా మేము ఒక ఒక నిర్ది నిర్దిష్టమైన ఒక కార్యక్రమం తీసుకున్నాము ఆ కార్యాచరణలో కొంత టైం పట్టవచ్చు ఈ లోపు కొంచెం సహనంగా ఉండండి మేము ఇక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్తో తీసుకుంటాము పేషెంట్లకు ఎక్కడ అవసకర్యం కల్పించము ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎక్కడ అవసర్యం కల్పించము దయచేసి ఇది అర్థం చేసుకొని మిగతా ఎవరైనా చెప్పినా నమ్మొద్దు ఇది సూపర్నెంట్గా నేనే డైరెక్ట్గా మీకు వచ్చి చెప్దాము అని ఈ వీడియో తీసుకొచ్చాను దయచేసి అర్థం చేసుకొని మీ హాస్పిటల్ మీరు రక్షించుకోండి ఇది మీకోసం ఆలోచించి తీసుకున్న నిర్ణయము అర్థం చేసుకొని సహ అసహనం పడకుండా సహనంతో ఇక్కడికి వచ్చినప్పుడు చక్కగా డాక్టర్స్తో మాట్లాడుతూ సహనంగా ఉండి మీకు ఏం కావాల్సిన చేయించుకోండి మీకోసం పెట్టిన మీ హాస్పిటల్ని మంచిగా చూసుకోండి ఇక్కడ అశు అపరిశుభ్రంగా చేయొద్దు ఇక్కడ డస్ట్బిన్స్ కూడా పెట్టబోతున్నాము మీరు హాస్పిటల్ అంతా చక్కగా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా మీద ఉంది పార్కింగ్ చక్కగా చేయాల్సిన మీ బాధ్యత మీ మీద ఉంది ఎందుకంటే మీకే అది రేపు ఇబ్బంది పా ఇబ్బంది పాలవుతారు ఇన్ఫెక్షన్ల వల్ల కానీ అంబులెన్స్ లోపల వెళ్ళపోవటం వల్ల ప్రాబ్లమ్స్ రావటం వల్ల కానీ సో కాబట్టి మీ గురించి ఆలోచించే మీ సూపర్ నండి డాక్టర్ రమణ యశస్వి థ్యాంక్ యూ